Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం క్యాండిల్ మేకింగ్ సెల్లింగ్ జాబ్స్. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని సెంటెడ్ క్యాండిల్స్, డెకరేటివ్ క్యాండిల్స్ తయారు చేసి ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లేదా ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా లోకల్ కస్టమర్స్కి అమ్మగలరు. పని విధానం: మీరు వ్యాక్స్, ఫ్రేగ్రాన్స్ ఆయిల్స్, మోల్డ్స్ వంటి మటీరియల్స్ ఉపయోగించి క్యాండిల్స్ తయారు చేస్తారు. కలర్, డిజైన్ మరియు ఫినిషింగ్లో క్వాలిటీ మెయింటైన్ చేయాలి. అద్భుతమైన ప్యాకేజింగ్ మరియు లేబులింగ్ ద్వారా ఆన్లైన్ కస్టమర్స్కి అపీల్ చేయడం కూడా ముఖ్యము. ఇది ఫ్లెక్సిబుల్ జాబ్. రోజుకు రెండు నాలుగు గంటలు డెడికేట్ చేయడం సరిపోతుంది. ఫుల్ టైం డెడికేషన్ అవసరం లేదు. శాలరీ క్వాంటిటీ, డిజైన్ మరియు సేల్స్ ఆధారంగా ఎనిమిది వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు మంత్లీ పొటెన్షియల్ ఉంటుంది. కొన్ని organizations basic candle making techniques guide చేస్తాయి. మీరు మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ, ప్రొడక్ట్ వెరైటీ పెంచుతూ ఇన్కమ్ పొటెన్షియల్ కూడా పెంచుకోవచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.